హెబ్రీ రాష్ట్రపత్రిక మొదటి అధ్యాయం 8వ వచనంలో తన కుమారుని గూర్చి అయితే దేవా నీ సింహాసనం నిరంతరం నిలుచున్నది, నీ రాజదండము న్యాయార్థమైనది అని ఉంది. దేవా ప్రభువా అని ఎందుకు అన్నాడు అని అడిగారు. దేవుడిలో ఉన్న giving respect, he will give more respect and he will talk. అది రైటా రాంగా అడుగుతున్నాను అయ్యగారు.
ఇప్పుడు దేవుడే తన కుమారుని దేవాని రాజదండము న్యాయార్థమైనదని దేవుడు మాట్లాడాడు. ఆయనను గూర్చే మోషేతో మాట్లాడుతూ ఆయన కోపము రేపవద్దు, నా నామమే ఆయనకున్నది అని చెప్పాడు నిర్గమ 23వ అధ్యాయంలో. కాబట్టి దైవత్రిత్వములోని మూడు వ్యక్తిత్వాలు లేక ముగ్గురు వ్యక్తులు, ఒకరు ఎక్కువ కాదు, ఒకరు తక్కువ కాదు, ముగ్గురు సరి సమానులే. మరి ఒక కార్యాచరణ కొరకు, ప్రణాళిక నెరవేర్పు కొరకు స్వచ్ఛందంగా ఒక వ్యక్తి తన్ను తాను తగ్గించుకొని ఇంకో వ్యక్తికి లోబడి నేను పని చేస్తానని అనడమే తప్ప బలవంతాన లోబరుచుకునే పరిస్థితి అక్కడ లేదు. తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్ముడు సరి సమానమైన గౌరవము, హోదా, ఘనత కలిగినటువంటి మహిమ కలిగిన మూడు వ్యక్తిత్వాలు. కాబట్టి తండ్రి దేవుడైతే కుమారుడు దేవుడే. ఆది యందు వాక్యం ఉండెను, వాక్యము దేవుడై ఉండెను, దేవుడై ఉన్న వాక్యము దేవుని వద్ద ఉండెను. వాక్యమై ఉన్న దేవుడు వాక్యం కాని దేవుని దగ్గర ఉండెను. ఆయన దేవుడే, ఈయన దేవుడే. ఎవరు ఎక్కువ కాదు, ఎవరు తక్కువ కాదు. దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకోలేదు. అది పౌలు చెప్తాడు ఫిలిప్పీ 2వ అధ్యాయం. కనుక మరి దేవుడే ద్వితీయ వ్యక్తిని, ఆది సంభూతుణ్ణి కుమారుణ్ణి సంబోధించేటప్పుడు దేవా అని పిలిచాడు, ప్రభువా అని అన్నాడు. వాళ్ళు ముగ్గురు ఒకరినొకరు దేవా అని ప్రభువా అని పిలుచుకుంటారు.
ఓకే.
అది ఆ త్రిత్వంలో ఉన్నటువంటి సమన్వయం.
ఓకే.